Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు? ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. గడిచిన సంవత్సరం మనకి చాలా పాఠాలు, గుణపాఠాలు నేర్పేసి వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి ఈ ఏడాది కొత్తగా చేయాల్సినటువంటి మార్పులు, తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఈపాటికే జరిగిపోయి ఉంటాయి. గుడులు, గోపురాలు, దేవాలయ సందర్శనలు అవి కూడా జరిగిపోయి ఉండొచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి అయినా కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉన్నాయి, ప్రభుత్వం నుంచి అందించేటటువంటి సమాచారాలు, తర్వాత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతి త్వరలో రాబోయేటటువంటి DSC నోటిఫికేషన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ అని కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా JOB CALENDER, ఈ ఏడాది అభ్యర్థులు ఎదురు చూసినటువంటి అంశం. చాలామంది అభ్యర్థులు జనవరి ఫస్ట్ నాడు ఈ JOB CALENDER ఉంటుందని ఆశించారు. అయితే సంక్రాంతి నాటికి కానీ ఈ JOB CALENDER మీద ఒక కొలుక్కు వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఇప్పటికే చాలా విభాగాల నుంచి, అంటే వివిధ శాఖల నుంచి స్పష్టమైనటువంటి సమాచారం అదేనండి, క్యాడర్ స్ట్రెంగ్త్ ఇంకా అందలేదు. విద్యా వ్యవస్థలో కూడా క్యాడర్ స్ట్రెంగ్త్కి సమాయత్తమవుతున్నటువంటిది. దీన్నే ఒక పరిభాషలో చెప్పాలంటే కసర కసరత్తు చేస్తున్నారంటారు కదండి. కసరత్తు ఎంత చేసినా కూడా వాళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు డేటా ఉంటూనే ఉంటుంది, అడుగుతూనే ఉంటారు. Every year in every department they are asking the cadre strength. కాబట్టి ఈ క్యాడర్ స్ట్రెంగ్త్ అడగడం ఇదంతా సిస్టంలో ఒక భాగమేనండి. అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అని కూడా ఏమీ లేదు. ఈ జాబ్ క్యాలెండర్లో ఇటు యూనిఫామ్ జాబ్స్ ఉంటాయి కదా, కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్స్, అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ జాబ్స్ ఉంటాయి, పరంగా విద్యాశాఖ పరంగా DSC అలాంటి జాబ్స్ అన్నీ ఉంటాయి. వీటన్నిటిని క్రోడీకరించుకుంటేనే జాబ్ క్యాలెండర్లో స్ట్రెంగ్త్ ఎక్కువగా కనిపిస్తుంది. ప్రభుత్వం ముందు ఉన్నటువంటి ఒకే ఒక నిర్ణయం ఏంటి అంటే, మేము ఏదో పది ఉద్యోగాలు ఇచ్చాం, ఇరవై ఉద్యోగాలు ఇచ్చాం అని అనకుండా ఇన్ని వేల ఉద్యోగాలు మేము ఇచ్చాము, ఇన్ని వేల ఉద్యోగాలు మేము ఇవ్వబోతున్నాము అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్తుంది. కనుక క్యాడర్ ఈ స్ట్రెంగ్త్ల ద్వారా గ్యాదరింగ్ చేసిన సమాచారాన్ని క్రోడీకరించుకుని వీటన్నిటిని కూడా మొత్తం కలిపి ఈ జాబ్ క్యాలెండర్లో సంక్రాంతి నాటికి ఒక స్పష్టమైనటువంటి సమాచారం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండబోతుంది. ఖచ్చితంగా DSC ని అయితే దీనిలో ఊహించవచ్చు. ఇప్పటికే ఇటు గ్రూప్ టూలో కోర్టు కేసులు, అలాగే DSC లో ఉన్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా కొట్టివేయడాలు, తేల్చేయడాలు అన్నీ జరిగింది కాబట్టి ఇక ఫ్రీగా ఉండొచ్చు. మరి రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి కోర్టు కేసులు కూడా తావివ్వకూడదు అంటే ఏళ్ల తరబడి అభ్యర్థులు మొత్తుకుంటున్న ఒకే ఒక అంశం ఏంటంటే one district one paper, no normalization. Normalization లేకుండా ఒకే పరీక్ష ద్వారా అభ్యర్థుల్ని నిర్ణయించినట్లయితే బాగుంటుంది. ఈ నార్మలైజేషన్ యాడింగ్ అవ్వడం వల్ల గత DSC లో నష్టపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాగే అభ్యర్థులు అడుగుతున్నటువంటి మరొక అంశం, అలాగే సచివాలయాలకు అందినటువంటి మెజారిటీ అంతా ఏంటి అంటే ఏజ్ రిలాక్సేషన్ పెంచమని అడుగుతున్నారు. పక్కనున్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంస్కరణలు మీరు ఫాలో అవుతూ ఉన్నప్పుడు పక్కనున్నటువంటి తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో DSC కి సంబంధించినటువంటిది లేదా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ఉన్నటువంటి ఆ వయో పరిమితిని మీరు ఖచ్చితంగా పెంచండి అని అడుగుతున్నారు. అంటే నలభై నాలుగు ఉన్నటువంటి దాన్ని నలభై ఏడు చేయండి, నలభై ఎనిమిది చేయండి అంటే ఎవరి ఆశ మేరకు వారు అడుగుతున్నారు. అది మంచి నిర్ణయమే. ఎందుకంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి దౌర్భాగ్యపు చర్యల వల్ల చాలా కఠినమైనటువంటి మాట అండి ఇది వాడడం. ఎందుకు ఆ మాట అంటున్నామంటే రెండు వేల పద్నాలుగు తర్వాత DSC లేదు కదా, రెండు వేల మళ్ళీ పద్నాలుగు తర్వాత ఎప్పుడు వచ్చింది అంటే పద్దెనిమిదిలో DSC పడింది. అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిదికి నాలుగు సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు కూడా ఈ ఏడు సంవత్సరాలు కూడా మరి DSC లేదు కదా. మరి ఇక్కడ ఏడేళ్ళు, అక్కడ నాలుగేళ్ళు, ఎన్నండి పదకొండు సంవత్సరాలు. మరి ఎంతమంది మేధావులు, ఎంతమంది తెలివైనటువంటి విద్యార్థులు, లేకపోతే ఎంతమంది అప్పటికే ఏజ్ చివరికి వచ్చినటువంటి వాళ్ళు ఒక గోల్డెన్ ఆపర్చునిటీని కోల్పోయి ఉంటారు. ప్రభుత్వాలు ఏమీ నష్టపోలేదు కదా ఈ విషయాల్లో. వీరు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు. అధికారం మాత్రం మీకు హ్యాపీగా ఉంటుంది. అధికారం కూడా మీకు ఎలా వస్తుంది అంటే మాకు తెలిసినంత మేరకు, మా సమీప రాజకీయాల్లో ఉన్నంత మేరకు లోకల్ లీడర్ నుంచి పైన ఉన్నటువంటి లీడర్ దాకా మీకు వారసత్వ రాజకీయాలే ఉంటాయి. మరి ఇక్కడ పోస్టులకి వారసత్వాలు ఏమి లేవు కదా. ఇటీవల కాలంలో లోకేష్ గారు అన్నటువంటి బెస్ట్ వర్డ్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ DSC. ప్రతి ఏటా మేము DSC ప్రకటన చేస్తాం. నిరుద్యోగులు ఎంతగానో సంతోషించారు. తర్వాత ప్రభుత్వాలను నిందించడం అనేటువంటిది కాదు, కానీ వీరికి ఉన్నటువంటి ఒకే ఒక హోప్ అనమాట అండి. అవి ఉద్యోగం అనేటువంటిది ఒక హోప్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ విషయంలో ప్రభుత్వం ఇచ్చినట్లయితే రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లోనూ లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు కూడా ఇది ప్లస్ అవుతుంది కాబట్టి దాని మీద కూడా వారు నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా ఫేవరబుల్గా ఉంటుందని ఆశించాలి. తర్వాత ప్రభుత్వం తీసుకున్నటువంటి మరికొన్ని విద్యా సంస్కరణల పేరుతో ఈరోజు ఆంధ్రప్రభ పేపర్లో మెయిన్ ఎడిషన్లో కూడా మంచి ఆర్టికల్ వచ్చింది. ప్రభుత్వం అంతా కూడా విద్యా వ్యవస్థ పరంగా కృతనిశ్చయంతోనే ఉంది. విద్యా సంస్కరణలో భాగంగా అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. కాబట్టి రాబోయేటటువంటి DSC లో కూడా మరి ఏమైనా మార్పులు ఉన్నాయా అంటే రెండే రెండు మార్పులు. ఒక మార్పు ఏంటి అంటే టెన్త్ క్లాస్ సిలబస్ యాడ్ అయింది కాబట్టి సిలబస్లో ఆ ఫ్రేమ్లో యాడ్ అవుతుంది. రెండవది ఏంటంటే ఎక్కువ మంది భయపడుతున్నటువంటిది రాబోయే DSC లో జిల్లాల వారీగా DSC ఇస్తాడు కాబట్టి స్ప్లిట్ అవుతుందా, పోస్టులు మాకు బాగా తగ్గిపోతాయి కదా, రోస్టర్లో మాకేం లేవు కదా అని అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, అది ఇప్పటికి అయితే ఇంప్లిమెంటేషన్ కాదు. వారు ఇరవై ఆరు నెలలు సమయం ఇచ్చారు. ఈలోగా మరొక విన్యాసం కూడా జరిగింది. ఏంటి అంటే ఇరవై ఆరు జిల్లాలను ఇరవై ఎనిమిది జిల్లాలకు మార్చారు. దాని మీద కూడా గెజిట్ రిలీజ్ అవ్వాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఎనిమిది జిల్లాలు మారాయి కదా. మరి ఇప్పుడు పోస్టులు మరింత స్ప్లిట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది కదా. కాబట్టి పోస్టుల సంఖ్యలో మార్పు అయితే మాత్రం ఏమీ ఉండదు. పోస్టుల సంఖ్య వారు పెంచడానికే చూస్తున్నారు. సుమారుగా ఒక ఐదు వేలు పైగానే పై పైగానే పోస్టులు ఉంటాయి. ఇందులో కూడా స్పెషల్ స్కూల్స్ పోస్టులు కూడా ఉన్నాయి. గత వీడియోలో నేను బుక్స్కి సంబంధించిన వీడియో పెట్టినప్పుడు ఎక్కువ మంది అడిగారు, సార్ మాకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి బుక్స్ ఉన్నాయని. అయితే ప్రస్తుతానికి ఇతరత్ర వారు, I mean Shri Anu publication, S and S publication, Telugu academy వారు దీని మీద అయితే పుస్తకాలు రిలీజ్ చేయలేదు. కానీ నీల్ కమల్ పబ్లికేషన్ అని ఉంటుంది, మీరు నెట్లో సెర్చ్ చేయండి. నీల్ కమల్ పబ్లికేషన్లో అద్భుతమైనటువంటి పుస్తకాలు ఉన్నాయి. B E D and D El Ed syllabus point of వ్యూలో వారు ఆ ప్రత్యేక విద్య కానీ, బాల్యారంభం కానీ, లేకపోతే అభ్యసన లోపాలకు సంబంధించిన అనేకమైనటువంటి పుస్తకాలు ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నెక్స్ట్ వీడియో కూడా దాని మీద నేను పెడతాను. ప్రజెంట్ మార్కెట్లో బుక్స్ ఉన్నాయి, ఈ రోజు కూడా నేను చూశాను. ఏ మార్పు ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మీకు ఇదే చిట్ట చివరి అవకాశం అని భావించుకుని మీరు ప్రిపేర్ అయితే బాగుంటుంది. తర్వాత మూడు నెలలకు పైబడే సమయం ఉంటుందండి. అంటే మార్చి చివరిలో పెట్టడానికి అవకాశాలు ఉన్నాయని ఒకసారి ఒక మీటింగ్లో చెప్పారు. విద్యాశాఖ వారి మీటింగ్లోనే అన్నారు, మార్చి చివరి నాటికి అయిపోతుంది, మార్చి చివరి నాటికి DSC పూర్తి చేస్తామని. అటు ఇటీవల భర్తీ జరిగినటువంటి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్లు వీళ్ళు కూడా కేవలం ఐదు నెలలకే వారు నియమించబడ్డారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మార్చిలో లేకపోయినా ఎగ్జామ్ అయితే ఒకవేళ ఏప్రిల్లో కూడా ఉండొచ్చు. అదృష్టం ఏమన్నా కొంచెం అటు ఇటులో కలిసి వచ్చి రివిజన్కి టైం ఉంటే కనుక ఏప్రిల్ ఎండింగ్లోనూ మే ఫస్ట్లో పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాబట్టి ఈ విషయం మీద కూడా అంటే రాబోయేటువంటి డిఎస్సీలు మరింత కఠినమైపోతాయి కాబట్టి ఇప్పుడున్నటువంటి దాంతో మీరు విజయాన్ని అందుకోవడానికి ప్రయత్నించండి. అయితే మీ ముందున్నటువంటి ఒకే ఒక హర్డిల్ ఏంటంటే the pattern of question. Question ఫ్రేమింగే మీకు ఇక్కడ అత్యద్భుతమైనటువంటి ప్రమాదకరమైనటువంటి ఒక బ్యారియర్ అనమాట. ట్విస్ట్ చేసి కన్ఫ్యూజ్ చేసేటప్పటికి ఏమవుతుందంటే మామూలుగా గుర్తున్నటువంటి అంశాలు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి క్వశ్చన్ ప్యాటర్న్ మీరు మనసులో పెట్టుకుని ఆ దిశలో ప్రాక్టీస్ చేయాలి. దీనికి అద్భుతమైనటువంటి వనరు ఏంటి అంటే తెలుగు అకాడమీ పుస్తకాలు. తెలుగు అకాడమీ పుస్తకాలు దొరకడం లేదు, దొరకడం లేదు, దొరకడం లేదు. రేపటి నుండి విజయవాడలో పన్నెండవ తారీఖు దాకా పుస్తక ప్రదర్శన జరుగుతుంది. తెలుగు అకాడమీ బుక్ స్టాల్స్ కూడా అక్కడ ఉన్నాయి. కనుక మీరు తెలుగు అకాడమీ బుక్స్ కావాలి అనుకున్నటువంటి వారు విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉన్నటువంటి దాని దగ్గర మీరు అక్కడ బుక్స్ మీరు తీసుకోవచ్చు. అలాగే నేను ఇందాక చెప్పిన స్పెషల్ ఎడ్యుకేషన్ బుక్స్ కూడా నీల్ కమల్ పబ్లికేషన్ అక్కడ కూడా మీకు దొరుకుతాయి. పుస్తకాలకు లోటు ఏముండదు మిత్రులారా, మీరు చదవడమే ఆలస్యం. ఈ నూతన సంవత్సరం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలలో ప్రధానంగా తీసుకోవాల్సిన నిర్ణయం ఏం చేస్తారంటే, మూడు నెలలే సమయం ఉందనుకోండి, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ త్రీ మంత్స్ కదా. మార్చిలో ఎగ్జామ్ అనుకుందాం పోనీ. సపోజ్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో ఇచ్చినా కూడా నలభై ఐదు రోజులు గడువు అన్నాడు కాబట్టి మార్చి నెలాఖరు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయింది అనుకోండి. మూడు నెలలు సీరియస్గా చెప్తున్నా, ఈ మూడు నెలలలో మీరు సిలబస్ రెండు నెలలలో పూర్తి చేయడానికి ట్రై చేయండి. అవ్వదు, తిట్టుకుంటారు, ఖచ్చితంగా తిట్టుకుంటారు, కామెంట్ వచ్చేస్తుంది. అలా కాదు, మూడు నెలలలో రెండు నెలలు ఖచ్చితంగా ప్రిపేర్ అవుతాను, రెండు నెలలు పూర్తి చేస్తాను అన్నట్టుగా మీ షెడ్యూల్ వేసుకోండి. అంటే ఓవరాల్ ఎస్జిటి అయినా ఎస్సీ అయినా. ఒకవేళ నిజంగా కనుక ప్రకృతి మీకు సహకరించి మీలో ఉన్నటువంటి అంతులేని ఆత్మవిశ్వాసం ఎక్కువైపోయి రెండు నెలలు పూర్తి చేశారనుకోండి, ఇక మార్చి నెల అంతా కూడా రివిజన్ను టెస్ట్లు రివిజను టెస్ట్లు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పటికే మధ్య మధ్యలో మీరు రివిజన్ చేస్తూ ఉంటారు కాబట్టి మార్చి నెల అంతా అయిపోయింది. ఒకవేళ కాలం కలిసి వచ్చి ఇష్టదైవాలన్నీ కరుణించి పైనుంచి ఏమన్నా ఏదన్నా అద్భుతాలు జరిగిపోయి ఎగ్జామ్ అది ఇంకొక నెల లేటుగా జరిగింది అనుకోండి, సపోజ్ ఎగ్జామ్ ఏ ఏప్రిల్లోనూ మేలో అన్నారనుకోండి, మీ దగ్గర మరొక అదనంగా రెండు నెలలు యాడ్ అవుతూ ఉన్నాయి. ఒక నెల చదవలేని అంశాలు చదువుకోవడానికి, రెండవ నెల ఎడిషనల్గా టెస్టులు రాసుకోవడానికి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే కోచింగ్ ఇప్పుడు కోచింగ్ జాయిన్ అయిపోయే కంటే, ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా కోచింగ్కి వెళ్ళిపోయే కంటే మీరేం చేస్తారంటే వాచకాలన్నీ కంప్లీట్ చేసుకోండి. టెక్స్ట్ బుక్స్, స్కూల్ బుక్స్ అన్నీ కంప్లీట్ చేసేయండి. రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు లేకపోతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సిలబస్తో ఏదైతే ఉంటాయో మీరు బుక్స్ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నా దగ్గర టెక్స్ట్ బుక్ లేదు అనుకున్నా, మీ దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోయినా సెల్ ఫోన్ ఎలాగుంది కదండి, అందులో చూడండి ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈ ఏడాది కొత్త బుక్స్ అనమాట అండి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బుక్స్ అన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి, డౌన్లోడ్ అవుతున్నాయి. పీడిఎఫ్ కాపీలు కూడా అక్కడ ఉన్నాయి. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా మీరు చదువుకోవచ్చు. ఇక్కడ మరో లాజిక్ ఏంటంటే ఎక్కువసేపు సెల్ ఫోన్ చూసినా ఆప్టిక్ నర్వ్ వీక్ అయిపోయి హెడేక్ వచ్చేసి చదవడానికి నష్టం కాబట్టి వీలైనంత వరకు పుస్తకాల ధరలు ఎంత ఉన్నాయంటే అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, కొన్ని పుస్తకాలు నూట పది రూపాయలు అలా ఉన్నాయన్నమాట. కాబట్టి ఒకేసారి కొనకపోయినా మెల్లమెల్లగా కొనడానికి ట్రై చేయండి. సిలబస్ మీరు త్వరగా కంప్లీట్ చేసుకోగలిగితే మీకు బాగుంటుంది. మరొకటి ఏంటంటే మిమ్మల్ని పనికిరాని వారిగా చూసేటువంటి వారిని, వీడు పని అయిపోయింది, లేకపోతే ఓటమి పాలయ్యాడు, లేకపోతే ఇంకా ఇన్ని ఇంట్లో వారు విశ్వసించకపోయినా, బంధుమిత్రులు నమ్మకపోయినా, బయట సమాజం నిన్ను ఒక రేంజ్లో చూసినా నువ్వేం బాధపడిపోవాల్సిన పని లేదు. ఓడబొడిసేసి అక్కడ వాళ్ళు అనేసిన వాళ్ళు కూడా వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు అనుకుని నీ ప్రిపరేషన్ మాత్రం చేసుకో. ఈ ఏడాది నుంచి మీరు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం ఏంటి అంటే మీకు ఎంత టైం వీలైతే అంత టైం కూడా ప్రిపరేషన్కి తప్ప మరి దేనికి కూడా మీరు కేటాయించకండి. ఎంతో మీకు ముఖ్యమైతే తప్ప అలాంటి వెబ్ వెబ్ సిరీసు లేదా మూవీను లేకపోతే ఏదైనా ఇతరత్ర ఎంటర్టైన్మెంట్ ఛానల్లో ఏదో ఒకటి అతి కష్టం ఇంకా నా వల్ల కాదు అంటే దాని దగ్గరికి వెళ్ళండి తప్ప మిగిలిన టైం అంతా కూడా ప్రిపరేషన్కే కేటాయించండి. కొంతమంది ఉంటారు స్ప్లిట్ పర్సనాలిటీ, చదివేటప్పుడు చదివేస్తారు, ఎంజాయ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేస్తారు, మధ్యలో chatting, meeting, meeting everything is ready. వాళ్ళకి వాళ్ళు వద్దు, వాళ్ళు అతీతులు అనమాట అండి. వారు వారు వాళ్ళ గురించి మాట్లాడక్కర్లేదు. ఇక్కడ మిగిలినటువంటి వారు ఏంటంటే ఈ అత్యున్నత ప్రతిభావంతులు అని నైంటీ ఐక్యూ దాటేసి పైన ఉన్నటువంటి వారి పరిస్థితికి ఎవరు యావరేజ్గా ఉన్నా ఏది ఎలా ఉన్నా కానీ మిగిలిన టైం అంతా దీనికే కేటాయించండి. మార్నింగ్, ఈవినింగ్ లేకపోతే నైట్ మీరు ఎలా స్లాట్స్ విభజన చేసుకుంటే అలా విభజన చేసుకుని, ఎందుకంటే ఇది చెప్పక్కర్లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరు ప్రిపరేషన్ మెథడ్ ఒక్కొక్కలా ఉంటుంది. కాబట్టి మీరు ఎంత వీలైతే అంత ప్రిపరేషన్కే కేటాయించండి. మీరు ముందు ఈ టెక్స్ట్ బుక్స్, ఈ తెలుగు అకాడమీ పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయి, టెట్ అండ్ DSC బుక్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసిన తరువాత మాత్రమే కోచింగ్ మెటీరియల్ చూడండి. లాస్ట్ టెట్లో కానీ మీరు గుర్తుపెట్టుకోండి, లాస్ట్ టెట్లో కానీ లాస్ట్ DSC లో కానీ కోచింగ్ సెంటర్ మెటీరియల్ చదివిన వారి కంటే కోచింగ్కి వెళ్లకుండా ఇంటి దగ్గర కొంతకాలం చదువుకుని లాస్ట్లో టెస్ట్ సిరీస్లు రాసిన వారు ఎక్కువ విన్ అయ్యారు. మీరు గమనించే ఉంటారు. Text book and Telugu academy book ఇవన్నీ కూడా మనకి రెండు మూడు వందల లోపులోనే దొరికేస్తాయి. కాబట్టి ఈ పుస్తకాలను మాత్రమే చదవండి. పాఠ్య పాఠ్యాంశాలు, అది మీన్ పాఠ్య పుస్తకాలు, content and methods in government text books and Telugu academy books, ఇవైతే మీకు చాలా వరకు సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మీ స్నేహితుల ద్వారానో ఇతరత్ర వనరుల ద్వారానో మీరు కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు మార్కెట్లో దొరికేస్తాయి. ఎగ్జామ్కు ముందుకు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ రిలీజ్ చేసేస్తారు model paper and previous question papers లాంటివి కొన్ని ప్రాక్టీస్ బిట్స్కి వర్క్ బుక్స్ రిలీజ్ అవుతాయి. అప్పుడు వర్క్ బుక్లో మీరు చేసుకుంటారు. కానీ పొరపాటున ఇది లేటెస్ట్ మెటీరియల్ అట, ఇది చాలా కొత్త మెటీరియల్ అట అని చెప్పి ఎక్కడదో ఏదో మెటీరియల్, ప్రగతి మెటీరియల్ అంట, లేకపోతే టీచర్స్ అకాడమీ మెటీరియల్ అట, లేకపోతే పలానా శ్యామ్ మెటీరియల్ అట, ఆ మెటీరియల్ అట చెప్పి మీరు పట్టుకున్నారంటే అది పాత సిలబస్లో కనుక ఉందనుకోండి, మీరు కష్టపడి ఒక రెండు వేలు మూడు వేలు పెట్టి జెరాక్స్ తీయించేసిన తర్వాత అది ఎందుకు పనిచేయకుండా పోతుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఎంత వీలైతే అంత ప్రభుత్వ పుస్తకాలు మాత్రమే మీరు చదివేటటువంటి ప్రయత్నం చేస్తే చాలా వరకు బాగుంటుంది. ప్రిపరేషన్ అంతా పూర్తయిపోయిన తర్వాత ఒకవేళ అప్పటికీ కూడా ఏమైనా సమయం ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే, మీరు చదివినటువంటి అంశాల్లో గుర్తుపెట్టుకోవడానికి, మీకు బా మీకు బాగా గుర్తుండడానికి ఎగ్జామ్కు ముందు ఒక మూడు నాలుగు రోజులు రివిజన్ చేసుకోవడానికి చిన్న చిన్న మైండ్ మ్యాప్స్ లాగా మీరు గీసుకోండి, లేదా షార్ట్ కట్స్ పెట్టుకోండి, కోడింగ్ ఏమైనా పెట్టుకోండి. మీకు అది కొంచెం బాగుంటుంది, త్వరగా గుర్తుపెట్టుకోవడానికి, రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివి ఏమైనా చేయండి. తర్వాత అర్థం కానటువంటి చాప్టర్ ఏదైనా ఉందంటే వాటన్నిటిని ప్రత్యేకించి ఒక బుక్లో రాయండి, ప్రత్యేకించి ఒక బుక్ పెట్టండి. ఆ చాప్టర్ నీకు రాదు, లేకపోతే ఆ మ్యాథమెటిక్స్లో ఆ సమ్స్ నీకు రావు అనుకున్నవన్నీ ఒక చోట పెట్టి దాన్ని అప్పుడు మీరు ఏం చేస్తారంటే మిగతాదంతా కంప్లీట్ చేసేయండి. దానికోసం టైం వేస్ట్ చేసుకోకుండా మిగిలిన సిలబస్ అంతా కంప్లీట్ చేసుకుని మధ్య మధ్యలో ఎప్పుడన్నా చదివినప్పుడు కొంచెం బోర్ కొడితే కంప్యూటర్ ముందునో ఫోన్లోనో కూర్చుని ఆ సమ్ గురించి యూట్యూబ్లో మీరు టైప్ చేస్తే దానికి మొత్తం ఆన్సర్ అంతా వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ ప్రాబ్లమ్ సాల్వేషన్ మెథడ్స్ అన్నీ కూడా వస్తాయి. వేరియస్ ఛానల్స్లో వేరియస్ ఎక్స్పర్ట్స్ దాన్ని మీకు సాల్వ్ చేసి ఉన్నటువంటి వీడియోస్ అక్కడ ఉన్నాయి కనుక అవి కూడా మీరు చూసుకోవచ్చు. అంటే మీకు రాదు అనేటటువంటి సమ్ ఎదురుగుండా పెట్టుకుని గంటల టైం వేస్ట్ చేసుకునే కంటే వచ్చిన త్వర త్వర త్వరగా కంప్లీట్ చేసుకోండి. మరొక ముఖ్యమైన టిప్ ఏంటంటే టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి బాక్స్ ఐటమ్ మీద పేపర్ సెట్టర్ ప్రత్యేకంగా దృష్టి ఉంటుంది. మొన్న కూడా చూసుకోండి, మొన్న టెట్లో ప్రీవియస్ DSC లో కూడా బాక్స్ ఐటమ్ను వాడు ఏం వదలలేదు కనుక ఎక్కువ బిట్స్ అక్కడి నుంచి రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటి మీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టండి. ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో రెండు పుస్తకాలు రిలీజ్ అయ్యాయి, లైక్ శ్రీలక్ష పబ్లికేషన్ వారు ఒకరు, తర్వాత కృషి పబ్లికేషన్ వారు ఒకరు, తర్వాత ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వారు ఒకరు. మొన్న రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి DSC పేపర్స్ ఉన్నాయి, ఆ పేపర్స్ అన్నీ చేయండి. మరి ఇంకా ఈ రోజు నుంచి మీ ప్రిపరేషన్ మరింత వేగంగా పుంజుకునే ప్రయత్నంలో మీరు ఎంతవరకు కృతకృత్యులు అవుతారో, ఎంతవరకు మీరు సమర్థత కనపరుస్తారో అది కేవలం మీ మీదే ఆధారపడి ఉంటుంది. పరాజయం కావచ్చు, ఓటమి కావచ్చు, మరేదైనా కావచ్చు, కేవలం నీతో ఉండేటువంటి వారు, నీ జీవితంలో మార్పుని ఆహ్వానించేటువంటి వారు, నీ మా నీ జీవితంలో మార్పుని స్వీకరించేటటువంటి వాళ్ళు, నీ విజయంలో ఆనందాన్ని మరింతగా దాన్ని అంటే దాన్ని పార్టిసిపేషన్ రోల్ ఎక్కువ ఎవరిది ఉంటుందంటే ఎయిదర్ పేరెంట్స్ are partners, ఇంకా లేదు అంటే చిల్డ్రన్. కాబట్టి మీరు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోండి. ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా అలసట వస్తే కనుక మీరు ఏం చేస్తారంటే ఆ ఎదురుగా వాళ్ళకు ఫోటో పెట్టుకోండి. పర్ డే ఎన్ని బిట్స్ నేనంత చేయగలిగాను అంటే ఒక రోజు ఒక పేపర్ ఏం చేయగలిగారా లేదా చూసుకోండి. కనీసం ఫిఫ్టీ బిట్స్ అన్నా చేస్తున్నారా లేదా, లేదు ట్వంటీ ఫైవ్ బిట్స్ అన్నా చేస్తున్నారు. ఇక రోజుకి ఇరవై ఐదు బిట్లు కూడా నేను ప్రాక్టీస్ చేయను అంటే కనుక వేస్ట్ అండి, ఇంక ఎందుకంటే అనవసరం.
ఎందుకంటే కొన్ని వేల బిట్స్ మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది ఎగ్జామ్ నాటికి. అది కూడా ఏంటండి, చదవలేని అంశం కాదు కదా, మీరు చదివేటువంటి అంశంలోవే కదా. కాబట్టి మీరు ప్రాక్టీస్ బిట్స్ మాత్రం ఖచ్చితంగా దగ్గర పెట్టుకోవాలి. సిలబస్ పేపర్ మీ పక్కనే పెట్టుకోండి. రెండవది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ బుక్ నేను ఇందాక చెప్పాను కదా, with answers and with explanations మార్కెట్లో ఉంది. రెండు వందల పంతొమ్మిది రూపాయలు, మూడు వందల రూపాయలు అలా ఉంది. మీకు పర్సంటేజ్ అంటే టెన్ టు థర్టీ పర్సెంట్ ఇస్తారు కాబట్టి అది దగ్గర పెట్టుకోండి. రెండవది ఏంటంటే ఈ రోజు నుంచి మొదలు పెట్టుకోండి, మార్చ్ ఎండింగ్ నాటికి, అంటే నాటికి మీరు ఎన్ని చదువుతారో ఆలోచించుకోండి. ఒకవేళ మీరు జాబ్స్ అవి ఉంటే కనుక ఎలాగో పండగ సెలవులు, ఆ సెలవులు, ఈ సెలవులు కలుస్తాయి కాబట్టి అలాంటి రోజుల్లో ఎక్కువ ఎఫెక్టివ్గా చదవడానికి కొంత ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి కొత్తగా పుస్తకాలు కొనే కంటే ఒకటి రెండు పుస్తకాలు మాత్రమే తీసుకుని ప్రిపరేషన్ మొదలు పెట్టండి. చాలా విషయాలు మాట్లాడేసుకున్నాం కనుక ప్రిపరేషన్లో కేవలం విజయం మాత్రమే మిమ్మల్ని పలకరించేలాగా, విజయం మాత్రమే మిమ్మల్ని వరించేలా, ఈ ఏడాదైనా ఖచ్చితంగా మీ జీవితంలో ఒక కొత్త మార్పు కలిగేలా, మీ అంటే ఎంత హార్డ్ వర్క్ చేయగలిగితే అంత, ఎంత మీరు చదవగలిగితే అంత, ఎంత గుర్తుపెట్టుకోగలిగితే అంత, ఇంతకు మించి నేను చదవలేను అనేలాగా, ఇంతకు మించి ఒక్క గంట నేను చదివినా చచ్చిపోతానేమో అనుకునేంత టైము మీరు కేవలం ప్రిపరేషన్కి మాత్రమే ఇవ్వండి. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best. Thank you.